మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు అయితే మనం ఇంకో solo versus squad game play అయితే చూడబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ లైకులు కొట్టండి. ఈ వీడియో మధ్యలో మీకు ఉపయోగపడే ఒక చిన్న మ్యాటర్ ఉంది, చెప్తా, మీకు ఖచ్చితంగా చాలా ఉపయోగపడుతుంది, మీరు దాన్ని వినాలి కాబట్టి ఈ వీడియోని చూడండి.
దేని గురించి మామా అది?
రుకో రుకో సొప్తా ఆగు. అరే ఎనిమి అయితే వచ్చేసాడు, వీడికి ఇప్పుడు వన్ ట్యాప్ కొడదాం. రారా తమ్ముడు, వన్ ట్యాప్. అరే మిస్ అయిపోయింది యార్, ఇప్పుడు కొడదాంలే. ఓకే ఇప్పుడైతే కొట్టేశాం, తలకాయ ఎగిరిపోయిందట్టే. అరే ఇక్కడ ఇంకో ఎనిమి. ఓ అమ్మాయి, అమ్మ రామ్మా, సిగ్గుపడతావేందమ్మా, వచ్చింది పడింది. చూసుకోవాలి కదమ్మా, నేను వెళ్ళిపోలేదు, ఇక్కడే ఉన్నా. వాడి కోసం అంత సాహసం చేసి వచ్చిందంటే ఖచ్చితంగా వాడు లవర్ అయింటది. సరే సర్లే, ఇలాంటి వాళ్ళని చూస్తే నాకు ఎక్కడో కాలిపోతుంది, ఎందుకంటే నాకు కుళ్ళు మామ, నాకెవరు లేరు కదా, కుళ్ళు కుళ్ళు.
Double kill.
Double kill. ఈ పీక్లో అయితే ఎవడూ లేడు, ఇంకా మనం వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి. అరే అయ్యో మిస్ అయిపోయిందే, మళ్ళీ ఎక్కుదాం. అన్నట్టు ఇంకోటి మర్చిపోయా, మనకు లవ్ స్టోరీ ఏడ్చింది, అదొక నిబ్బా లవ్ స్టోరీలే. కావాలంటే కామెంట్ చేయండి, చెప్తా నెక్స్ట్ వీడియోలో. నిబ్బా లవ్ స్టోరీ అంటే అర్థం చేసుకోండి. నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలని ఉంది, ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ కదా. అరే బ్రో నీ ఏజ్ ఎయిటీను, మళ్ళీ నీకో స్టోరీనా అంటే, అరే కొంచెం చెప్తా వినండి. రియల్ లైఫ్లో మనం ఇంట్రోవర్ట్స్, మనకు అంత సీన్ లేదు. అందుకే గేమ్లో అంటే స్టార్టింగ్లో ఫ్రీ ఫైర్ ఆడేటప్పుడు ఒక అమ్మాయిని మీట్ అయ్యా, గేమ్ ఆడా, ఒక ఎనిమిది నెలలు, ఎనిమిది నెలలు కాదు ఒక వన్ ఇయర్ అనుకోండి, చాలా రోజులే. లాస్ట్లో అంతా అయిపోయాక మధ్యలో చాలా జరిగినాయి, అవన్నీ మీకు చెప్తా. చెప్తే మీరు నిజంగా చాలా నవ్వుకుంటారు. నేను ఎయిట్ మంత్స్ కలిసి గేమ్ ఆడా, కానీ నాకు ఇప్పటికీ అది అమ్మాయి అబ్బాయి కూడా తెలీదు. అంటే అమ్మాయి అనే తెలుసు, కానీ ఫేస్ చూడలేదు, వాయిస్ కూడా వినలేదు మా అమ్మ ఇంతవరకు. అరే వీడైతే నన్ను చూసుకోలేదు, మనం కత్తితో నరికేసాం.
Triple kill.
వీడిని ఎవడో కొడుతున్నాడు లాంగ్ నుంచి, ఇక్కడ దాక్కుందాం, లేకపోతే మన ఓ ఇక్కడ పైన ఇంకోడున్నాడు, వీడిని కూడా వేసేద్దాం ఆగండి. ఓకే వీడు కూడా నాకైపోయాడు. ఆ ఫేస్ చూడలేదు, వాయిస్ వినలేదు. అంతా అయిపోయాక ఎనిమిది నెలలు కష్టపడ్డా వాయిస్ విందామని, కానీ నా వల్ల కాలేదు. అంటే ఎనిమిది నెలల తర్వాత లాస్ట్లో ఒక మాట అంది మామ. మధ్యలో చాలా జరిగాయి, కానీ అన్నీ జరిగాక కూడా లాస్ట్లో అంటే నా ఫేస్ చూసిందనమాట, నన్ను బొక్కలో ఫేస్ అంది మామ. ఇంకా చాలా అనింది. ఆ తర్వాత బ్లాకు. అరే సారీ సారీ గైస్, మీకు ఒకటి చెప్పాలి కదా, ఫస్ట్ అది చెప్తా వినండి. నేను రీసెంట్గా మీ అందరికీ గేమర్జీ యాప్ గురించి చెప్పా కదా, గేమర్జీ మామ మీకు తెలుసు కదా, ఆ గేమర్జీ యాప్ కేలో స్టార్తో కలిపి లక్ష రూపాయల టోర్నమెంట్ అయితే పెడుతుంది. ఇప్పుడు మీరంతా యాప్ను అప్పుడే డౌన్లోడ్ చేసుకున్నారు కదా, అప్పుడు చెప్పినప్పుడే.
Quadra kill.
ఇంకా Download చేసుకోకపోతే ఆ యాప్ లింకు కామెంట్ సెక్షన్లో పెడతా, ఇంకా వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతా, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత యాప్లో సైన్ అప్ చేసుకోండి. చేసుకున్న తర్వాత లోపల ఇలా అయితే కనిపిస్తుంది ఒక బ్యానరు, అంటే కేలో స్టార్తో కలిపి ఒక టోర్నమెంట్ అయితే పెడుతున్నారు. మీరు అందులోకి వెళ్ళి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయండి, అంటే రిజిస్ట్రేషన్ చేసుకోండి మామ టోర్నమెంట్లో. ఇంకా ఇప్పుడు కొత్తగా గేమర్జీలో కేలో స్టార్ అని ఒకటి యాడ్ అయిందనమాట. ఈ కేలో స్టార్లో చాలా గేమ్స్ ఉంటాయి, క్రికెట్, వాలీ, చాలా గేమ్స్ ఉంటాయి. మీరు అందులో అన్నీ చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అంటే లైవ్ మామ.
ఇంకా గేమ్స్ ఆడొచ్చు. ఆ గేమ్స్ ఆడితే మీకు మనీ కూడా వస్తాయి. ఆ వచ్చిన మనీని మీరు మీ ఖర్చులకు తీసేసుకోవచ్చు. అది కూడా చాలా ఫాస్ట్గా విత్డ్రా అయిపోద్ది. ఇంకా లేకపోతే ఆ వచ్చిన మనీనే మీరు పెట్టుబడిగా పెట్టి ఇంకా గేమ్స్ ఆడుకొని ఇంకా ఎక్కువ మనీ ఎర్న్ చేయొచ్చు. ఇంకా ఇందులో ఇరవై నాలుగు గంటల కస్టమర్ కేర్ సర్వీస్ కూడా ఉంటుంది. మీరు గేమ్స్ అన్న ఆడుకోవచ్చు, గేమ్స్ ఆడి మనీ ఎర్న్ చేసుకోవచ్చు, లేకపోతే టోర్నమెంట్స్ ఆడొచ్చు. యాప్ లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నా, వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. లక్ష రూపాయల టోర్నమెంట్ మామ, మీకు చాలా ఉపయోగపడుతుందని చెప్పా. మీరు అందులోకి వెళ్ళి ఆడుకుంటే ఉపయోగపడుతుంది, లేకుంటే లేదు. కానీ తెలుగులో ఒక బోక్ నా కొడుకున్నాడు అనమాట. వాడి పేరే బోక్ త్రిబుల్ సెవెన్ ఎఫ్ఎఫ్ అంట. ఏదో రియాలిటీ అని నా మీద ఒక వీడియో చేశాడు. నేనేం తప్పు చేయలేదు కదా, నేను రియాక్ట్ అయ్యా, కోపం వచ్చింది రియాక్ట్ అయ్యా. మళ్ళీ వాడు కమ్యూనిటీ అట్టాడు, నా కొడక రెడీగా ఉండని. కానీ వాడు ఇన్ని రోజులైనా వీడియో చేయలేదు. ఎందుకు చేయలేదు? తప్పు చేశాడు, భయపడ్డాడు. ఏంటో ఎవడెవడో నిబ్బాగాడు రియాలిటీ చెప్తా అది చెప్తా అని సొల్లు చెప్తారు. సర్లే, ఇంకా వాడి గురించి చెప్పాలంటే మధ్యలో నా కంటెంట్ కాపీ కొట్టాడు. అంటే మామ అల్లుడు కంటెంట్. పాపం సక్సెస్ అవ్వలేదు. పాపం ఇప్పుడు కంటెంట్ ఏం దొరకలేదు, అందుకే వీడియో చేశాడు. నాకు మండింది, నేను బూతులు తిట్టా. మళ్ళీ వీడియో చేయాలి, వాడు చేయలేదు. చేస్తే ఈసారి ఖచ్చితంగా స్ట్రైక్ దెంగేస్తా, ఎవడు వచ్చినా కానీ తీను. తెలుసు కదా, ఎవడి పేరు వాడుకొని పైకి రాలేదు కాబట్టి ఎవడికే భయపడను. నేను ఏమైనా తప్పు చేసింటే వాడు చేయాలి మామ వీడియో. నేనేం తప్పు చేయలేదు, చేశాడు. నాకు అక్కడే కాలింది, ఖచ్చితంగా వదలను. అరే నేను వాయిస్ చేంజర్తో కదా మాట్లాడాల్సింది, అరే అప్పటి నుంచి రియల్ వాయిస్తో మాట్లాడా.
మనం మంచిగా ఉన్నప్పుడు ఎవడైనా తప్పు తప్పుగా వీడియో చేస్తే నిజంగా బాధేస్తుంది. సర్లే వదిలేయండి, వాడొక వద్దులే అనకూడదు. సర్లే ఇక్కడైతే ఒకడు రివైవ్, అరే బాంబు అనవసరంగా వేశానయ్యా, ఇప్పుడు అయిపోతాడేమో, డైరెక్ట్ కిల్ రాకూడదు నా అమ్మయ్య నాకయ్యాడు. ఇప్పుడు రివైవ్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ టీమ్మేట్స్ దిగుతారు, మనకి ఎక్కువ కిల్స్ వస్తాయన్నమాట. అరే వీడు లేచాడు, మళ్ళీ కొట్టేసాం తలకాయకి. ఓకే గైస్, మొత్తం సెవెన్ కిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా ఇరవై ఒక్క మంది అయితే ఉన్నారు, చాలా కిల్స్ కొట్టొచ్చు ఇంకా. అదిగో ఎనిమి వన్ ట్యాప్, అరే మిస్ అయిపోయింది, కిందకు దూకేశాడు. నేను మీకు ఆ టోర్నమెంట్ గురించి చెప్దామని వీడియో చేశా, లేకపోతే ఇంకా మంచిగా వీడియో చేసేవాడిని. ఈ వీడియో కూడా చాలా ఫాస్ట్గా చేసేసా, అందుకే వాయిస్లో కాస్త ఇబ్బందులు. ఆ గేమర్జీ యాప్ గురించి చెప్దామనే వీడియో చేసా, అయిపోయింది. అట్లా వెళ్ళిపోకండి, BOOYAH కొడదాము, ఆగండి. అరే ఎవడయ్యా ఈడు బ్యాక్ సైడ్ నుంచి వామ్మో ఫుల్గా కొట్టేశాడు. ఫాస్ట్గా ఇక్కడి నుంచి తప్పించుకుందాం. ఇప్పుడు రారా నా కొడక, బ్యాక్ సైడ్ నుంచి కొడతావులే నువ్వు. అయిపోయాడు ఈడు, ఫాస్ట్గా కొట్టేద్దాం ఈయన కూడా. ఫస్ట్ మెడికిట్లు వేసుకొని జోన్కి వెళ్ళాలబ్బా. చూసారా నా హెల్త్, గట్టిగా కొట్టాడు అన్నయ్య. సర్లే కిల్ కూడా వచ్చేసింది, మొత్తం నైన్ కిల్స్ అనమాట. ఇప్పుడు జోన్కి వెళ్ళిపోదాం. కానీ ఇంకా ఇక్కడ ఎనిమీస్ ఉన్నారనిపిస్తుంది. అదిగో గ్లూవల్స్, అదిగో ఎనిమి రివైవ్ ఇస్తాన్నాడు. ఓకే కిల్ కూడా వచ్చేసింది, అది కూడా డైరెక్ట్ కిల్ వచ్చేసింది. వీళ్ళ టీం అయితే అయిపోయింది అనుకుంటా, మొత్తం టెన్ కిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు జోన్కి అయితే వచ్చేసాం, కానీ ఇక్కడ ఎనిమీస్ ఉన్నారు. అదిగో వీడు కూడా నాకైపోయాడు.
మామ పదలే జోన్కి, చూడు అక్కడ.
ఆ పోతా పోతా, నువ్వేం భయపడొద్దు, BOOYAH మందే, నాకు తెలుసులే ఎట్లా ఆడాలో. ఓకే గైస్, ఇప్పుడైతే జోన్కి అయితే వెళ్ళిపోదాం. సేఫ్ జోన్కి వచ్చేసాం. సేఫ్ జోన్కి ఇక్కడైతే ఒక ఎనిమి ఉన్నాడు. అరే ఇప్పుడు కూడా జోన్కి వెళ్ళాలబ్బా నేను. లెవెన్ కిల్సే కొట్టాం. ఇంకొక ఒక టీం ఉన్నట్టుంది, టీం కాదు ఇంకా ఐదు మంది. చూడు చూడు ఈడు రెచ్చిపోతున్నాడు. ఆగు తమ్ముడు వస్తున్నా, నీ తలకాయ లేపేస్తా ఆగు. అయ్యో తమ్ముడు కాదు, ఓ ఈవిడిని కొట్టాం కదా బీక్లో, లవర్స్ లవర్స్. అప్పుడు మిస్ అయ్యారు, మళ్ళీ బ్రతికేశారు, ఇప్పుడు బ్రతకండ్రా. చేపలు చేపలు, ఓ వీడు వీడేంటయ్యా వీడు నన్ను వేసేసాడు. చేపల పులుసు చేపల పులుసు అయిపోయాడు. నాకైతే ఎం వన్ డబల్ ఎయిట్ సెవెన్ దొరికేసిందో. ఇంకొక ముగ్గురే ఉన్నారు, వాళ్ళకి నేను ఎక్కడున్నానో తెలీదు, వాళ్ళు మాత్రం అక్కడే ఉన్నారు నాకు తెలుసు. అదిగో తెలిసిపోయింది ఇక్కడ ఉన్నానని వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఇప్పుడు ఒక చిన్న అవకాశం దొరికితే వాళ్ళ మీదకి ఎక్కేస్తా. ముగ్గురే ఉన్నారు, ఒక్కడు నాకైనా పర్లేదు, అట్లీస్ట్ డ్యామేజ్ అయినా పర్లేదు, కానీ వాళ్ళు బయటికి రావట్లేదే. అదిగో వాడెవడో చూస్తున్నాడు. ఓకే వాడి తలకైతే లేచిపోయింది. ఇప్పుడు దగ్గరికి వెళ్ళిపోయి లేపేద్దాం. అరే అరే ఇక్కడ ఒకడు ఉన్నాడు కదా, మర్చిపోయా నేను. అరే దీంట్లోకి దూరేసి కత్తితో నరికేద్దాం, ఇద్దరుంటారు. అరే అమ్మాయి అయ్యా అమ్మాయి అయ్యా, ఇప్పుడు కానీ మనం ఈ స్క్వేర్ని కొట్టి BOOYAH కొట్టామనుకో, ఆ తర్వాత రిక్వెస్ట్ పెట్టేస్తారు, ఆ తర్వాత అమ్మాయితో డియో వస్తుంది స్క్వాడ్. ఆడింకోడు ఎవడో గాని పెద్ద సైకోనా కొడుకున్నట్టున్నాడు. ఏందయ్యా వాడు బయటికి పోగానే నా వెస్ట్ చూసారా, ఎగిరిపోయింది వెస్ట్. ఓకే వీడైతే అయిపోయాడు, ఇంకొక ఇద్దరున్నారు. బయటికి దూకేసి తలకాయ లేపేద్దాం అంతే. ఎక్కడ? అరే అరే నా నా వెస్ట్ లేపేశారయ్యా ఇల్లు, దొంగ నా కొడుకులు. అరే అమ్మాయి రిక్వెస్ట్ పెడతాది, ఖచ్చితంగా BOOYAH కొట్టల్లా, మిస్ చేసుకోకూడదు. చూడు చూడు ఈడు సైకో నా కొడుకు అయిపోయాడు ఈడు. ఏవు ఇంకా అమ్మాయి ఒక్కటే ఉంది. ఇప్పుడు కొడదామా మరి, లేకపోతే టీమ్ అప్ చేద్దామా? కొట్టేద్దాం, బాంబేసి లేపేద్దాం. మళ్ళీ లాస్ట్లో రిక్వెస్ట్ పెట్టకపోతే ఎట్లా మామా? అవు అందుకే కొట్టేస్తే వీడెవడయ్యా మా స్క్వాడ్ మీదకి దూకేసి కొట్టేశాడని రిక్వెస్ట్ అన్నా పెడతాది. అయిపోయిందో. హ్యాపీ దివాళీ, టాటా.
Team Wipeout.